Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, కూటమి ప్రభుత్వం అనేది పేద ప్రజలకి అంటే ఇల్లు స్థలాలు లేని కానీ లేదంటే ఇల్లు లేని పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా శుభవార్త చెప్పే విధంగా కూటమి ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకుంది. రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచి ప్రత్యేకించి కూడా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి ప్రత్యేకించి కూడా పిఎంఏవై అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి ఏవైతే కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి నిరుపేదలకి కొన్ని ఇల్లు కల్పిస్తారో ఆ ఇల్లుకి ఇంకొన్ని ఇల్లు జోడించి మొదటి విడతగా ఏడు లక్షల ఇల్లు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు చేయడం జరిగింది. రెండో విడత కింద ఆరు లక్షల ఇల్లు అనేవి మంజూరు చేయడానికి అయితే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖున తణుకు మండలంలోని ప్రత్యేకించి కూడా తేతలి అనే గ్రామంలో ప్రత్యేకించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ కార్యక్రమంలో పాల్గొని నిరుపేద ప్రజలకి ఇళ్ల పట్టాలు అనేవి పంపిణీ చేయడం జరుగుద్ది. అంటే గతంలో ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ముప్పై లక్షల పైచిలుకిల్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చేస్తామని చెప్పారో, కనీసం రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదేళ్లలో ఏడు లక్షలకు పైగా కూడా ఇల్లు ఇవ్వలేదు. కేవలం సైట్లు విడగొట్టారు, అట్లు పూడ్చుకున్నారు. వాళ్ళ నాయకులు ఆ సైట్లు అమ్ముకోవడంలో, పూడ్చుకోవడంలో, లేదంటే అందులో జరిగే మాఫియాల్లో, లేదనంటే ఎక్కువ సైట్లు వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ అభిమానులకి, వాళ్ళ పార్టీకి ఫేవర్గా ఉండే వాళ్ళకి ఇచ్చుకున్నారు. కేవలం రాష్ట్ర వ్యాప్తంగా ఏడు లక్షల మంది కూడా సరైన ఇళ్ళు అనేవి కల్పించలేదు, ఇళ్ల పట్టాలు అనేవి కల్పించలేదు. ఇప్పటికీ కూడా చాలామందికి కూడా మాకు స్థలం వచ్చింది అని చెప్పుకున్నారు తప్పితే ఆ స్థలం ఎక్కడుంది, ఆ స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్సే కానీ లేదంటే ఆ ఇళ్ల పట్టా ఎక్కడుందని చెప్పి ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకొని ప్రత్యేకించి కూడా గత ప్రభుత్వంలో ఎక్కడైతే మెయిన్గా ఇళ్ల స్థలాలే కానీ లేదనంటే ఇల్లు కానీ టిడ్కో ఇల్లు కానీ ఏవైతే సగం పెండింగ్లో ఉన్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బయటకి ఒక అంచనా వేయడం జరిగింది. ఆ అంచనా వేసి అంతకంటే ముందు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఆ ప్రభుత్వంలో అంటే అప్పుడు ఎన్డీఏ టీడీపీ హయాంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కేటాయించారు. చాలా చోట్ల కొంతమందికి ఇల్లు ఇచ్చారు, కొంతమందికి ఇంకా పెండింగ్లో ఉన్నాయి, చాలా కొద్ది మందికి మాత్రమే ఇచ్చారు. అంటే చంద్రబాబు నాయుడు ఏం లెక్కేశారు అప్పుడు, రెండు వేల పంతొమ్మిదిలో కూడా మళ్ళీ మనమే వస్తాం, మనమే వచ్చిన తర్వాత ఇల్లు అనేవి అందరికీ కూడా పంచుతాం అనేటట్టు ఆయన ఒక ఆలోచనతో ఆగిపోయారు. అప్పుడు ఆగిపోవడం వల్ల ఏం జరిగిందనంటే ఇక్కడ విడివిడిగా పోటీ చేయడం వల్ల టీడీపీ ఘోరంగా ఓడిపోయింది, వైఎస్ఆర్సీపీ వన్ సైడ్గా లెగ్గింది. అది ఇప్పుడు ఏం చేస్తున్నారు, గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏవైతే ఇళ్ల స్థలాలు కానీ టిడ్కో ఇల్లు కట్టారో అవి, రెండోది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏవైతే స్థలాలు కానీ ఇల్లులు కానీ లేదంటే మెయిన్గా టిడ్కో ఇల్లు కానీ ఏవైతే ఇవన్నీ కూడా పేద ప్రజలు అని చెప్పి తీసుకొచ్చారో ఇవన్నీ కూడా సర్వే చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఎంతమందికి ఇచ్చారు, ఎంతమందికి ఇవ్వాలి, ఇంకా ఎంతమంది నిరాశ్రయులు ఉన్నారు అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా ఆరాలు తీయడం జరుగుతుంది. ఇవన్నీ తీసుకొని గత ప్రభుత్వం లేదు, ఈ ప్రభుత్వం లేదు, మొత్తం అన్నీ కూడా ఈ ఐదేళ్లలో ఖచ్చితంగా నిరుపేదలు అనేవాళ్ళు కనిపించకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు దొరికే విధంగా ప్రభుత్వం అయితే చాలా కీలక నిర్ణయాలు తీసుకుంది. దానికి తోడుగా పిఎం ఆవాస్ యోజన అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి కూడా కొన్ని కొన్ని ఇల్లు అయితే వస్తూ ఉంటాయి. ఒక్కొక్క ఊరికి ఇద్దరికి ముగ్గురికి అని చెప్పి ఏ ఆశ్రయం లేని వారికి, ఏ రూపాయి కూడా అంటే వాళ్ళకి ఎక్కడా కూడా స్థలం కానీ పొలం కానీ లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వస్తుంది. ఇక్కడ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కొన్ని ఇళ్ళు, మిగతా ఇళ్ళన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి గత ప్రభుత్వంలో తీసుకున్నా కానీ అంతకుముందు గవర్నమెంట్లో తీసుకున్నవే కానీ ఇవన్నీ కూడా కలుపుకుంటూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఇల్లు పనిచేయడానికి అయితే కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఇందులో పల్లెటూరులో చూసుకుంటే మూడు సెంట్లు ప్రత్యేకించి కూడా మొన్న గత ప్రభుత్వంలో సెంటున్నర మాత్రం ఇచ్చారు పల్లెటూరులో. ఇప్పుడు మూడు సెంట్లు ప్రత్యేకించి కూడా పల్లెటూరులో, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ప్రత్యేకించి కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఏదేమైనా కానీ రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖున అయితే ప్రత్యేకించి కూడా కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు కల్పించే దిశగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు కానీ వీళ్ళిద్దరి సారథ్యంలో ప్రత్యేకించి కూడా కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కీలక నిర్ణయం తీసుకొని దీన్ని అయితే ఎదరకు తీసుకువెళ్ళడం జరుగుతుంది.